హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Jyothi Nagarjuna one seven vlogs. Friends, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి friends. First of all friends చూడండి, మన వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. మన వీడియో కొంచెం మందికి అయితే రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి బాబు అయితే టీ అయితే పెట్ తెచ్చుకొని తాగుతున్నాడు. నేను పెట్టాను ఆల్రెడీ. అదైతే గ్లాస్లో పోసుకొచ్చుకోవడానికి అయితే వెళ్ళాడు. నేను పోయినని తిట్టానని చెప్పేసి. ఇక్కడైతే చూడండి, పాప అయితే ఫోన్ అయితే చూస్తుంది స్కూల్కి వెళ్ళి వచ్చినాక. అంటే టీ పోస్తాను అంటే టీ అంటే అది పాలే ఫ్రెండ్స్, టీ అంటే టీ కాదు. టీ పాలిస్తే తాగరని చెప్పేసి టీలో షు లైట్గా షుగర్ అండ్ కొంచెం కాఫీ టీ పౌడర్ అయితే వేసి ఇస్తాను. మొత్తం పాలే, వాటర్ అయితే అస్సలు యాడ్ చేయను. తర్వాత టీ తాగిన తర్వాత పాప అయితే గంజి కావాలని అడిగింది ఫ్రెండ్స్. ఇంక నేనైతే వెంటనే రైస్ పెట్టేశాను. పెట్టేసి ఇంక పాప కోసం అయితే గంజి అయితే వంపాను. గంజి అనేది మనం పొలుకు మీద ఉన్నప్పుడే వంపాలి ఫ్రెండ్స్. అలా వంపే గంజి చాలా తియ్యగా అయితే ఉంటుంది. మా పాప అయితే వీక్లో ఒక్కసారైనా సరే గంజి తాగుతుంది, ఇష్టంగా అడుగుతుంది. తను కావాలని మరి అప్పటికప్పుడు ప్రిపేర్ చేయించుకొని మరి తింటుంది. తనకి చాలా ఇష్టము. గంజిలో సాల్ట్ వేసుకొని ఆ ఉడికిన వేడి వేడి అన్నం కొంచెం వేసుకొని తాగితే లేదా తింటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. పూర్వం అంటే మన తాతలు అమ్మమ్మలు ఈ ఫుడ్డే ఎక్కువగా తినేవాళ్ళు కదా, వాళ్ళు ఎక్కువగా అందుకే బలంగా ఉంటారనమాట. ఇప్పుడు ఏంటంటే మొత్తం మనం ఇలాంటి ఫుడ్ అనేది ఎవరు తినట్లేదు, ఎక్కువగా తీసుకోవట్లేదు. ఇంకా ఈ గంజి అయితే కొత్తగా వడ్లు వస్తాయి కదా, కొత్తగా వడ్లు వచ్చినప్పుడు వంపుకొని తాగితే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా తియ్యగా అయితే ఉంటుంది. ఎంత తాగినా కొద్దిగా అయితే తాగ తాగాలనిపిస్తుంది. మీలో ఎంతమందికి గంజి అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఇక్కడైతే నేనైతే పాపకైతే ఇస్తున్నాను. అందుకనే బాక్స్లో అయితే ఇచ్చాను. ఎందుకంటే నే నేను నేను తినిపిస్తానంటే వద్దు నేనే తింటాను అంటుంది. అందుకనేసి పడేసుకుంటుందేమో అని చెప్పేసి మీద పడితే కాలుతుంది కదా అనేసి బాక్స్లో అయితే పెట్టి స్పూన్ అయితే వేసి ఇచ్చాను. ఫస్ట్ అది అది వేడారే వరకు కూడా ఆగలేను నేను. నాకు చెయ్యి మీద వేస్తావా ఏవా వేస్తావా ఏవా అని చెప్పేసి ఇంకా చెయ్యి మీద డ్రాప్ అయితే వేసుకొని వేపించుకొని టేస్ట్ అయితే చూస్తుంది. అంత ఇష్టం మా పాపకైతే గంజి అంటే, బాగా తాగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే తాగుతూ ఉంటుంది.
మీలో ఎంతమంది గంజి అంటే తెలుసో తెలీదో కామెంట్ బాక్స్‌లో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడున్న పిల్లలకైతే చాలా మందికైతే గంజి గురించి అయితే తెలియదు. గంజన్నం అంటే మా పాప అంటుంది, నేను షార్ట్ రూపంలో కూడా పెట్టాను గంజి తాగుతుందని చెప్పేసి. ఎవరైనా చూడకపోతే చూడండి. మా పాప అంటుంది నేను గంజి అన్నము అంటే కాదు గంజి బువ్వ అంటుంది. చాలా క్యూట్‌గా అయితే మాట్లాడుతుంది అక్కడ. షార్ట్‌లో అయితే ఉంది, చూసేయండి ఫ్రెండ్స్. మా పాప అయితే హాయ్ ఫ్రెండ్స్ నేనైతే గంజన్నం తింటున్నాను అనేసి చెప్తుందనమాట. మీకు మీరు కూడా మా పాపకైతే హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేనైతే కాలుతుంది కాలుతుంది అంటుంది, కానీ మళ్ళీ ఉఫ్ ఉఫ్ అని ఊదుకొని మరీ తింటుంది. అంటే నేను తినిపిస్తా అన్నా ఫ్రెండ్స్, నేను తినిపిస్తా అన్నా కానీ తనైతే అసలు వద్దు నేనే తింటానని చెప్పేసి చూడండి మొత్తం ఒక్కసారిగా నోట్లో పెట్టుకుంటే కాలుతుందని చెప్పేసి వన్ డ్రాపు చేయి మీద వేసుకొని అలా కూడా తింటుంది. హాయ్ చెప్తుంది, హాయ్ ఫ్రెండ్స్ నేనైతే గంజన్నం తింటున్నాను అంగా చూపిస్తుంది ఫ్రెండ్స్. ఎంత క్యూట్గా మాట్లాడుతుందో. షార్ట్ రూపంలో అయితే పెట్టాను ఫ్రెండ్స్, ఒక షార్ట్ కూడా తీసి పెట్టాను. ఇంకెవరు చూడ చూడండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.